ఫ్రెండ్స్, మనందరం ఏదో ఒక సమయంలో ఇది అనుభవించే ఉంటాం. మన చుట్టూ ఉండే కొందరు బంధువులు మరియు పొరుగువారు బయటకి చాలా తీయగా మాట్లాడతారు. మనం మేలు కోరుకుంటున్నట్లు నటిస్తారు. కాని నిజానికి వారి మనసులో మన పట్ల కుళ్ళు, ద్వేషం ఉంటాయి. అలాంటివారు ఎదురుపడినప్పుడు చిరునవ్వుతో పలకరిస్తారు. కాని మీ వెనుక గోతులు తవ్వడానికి వెనుకాడరు. మీరు విజయం సాధిస్తే వారు ఓర్చుకోలేరు. మీ బలహీనత ఎప్పుడు బయటపడుతుందా, దాన్ని ఎలా వాడుకుందామా అని ఎదురుచూస్తుంటారు. మీరు జీవితంలో ఏదైనా గొప్ప కార్యం చేయడానికి ప్రయత్నించినప్పుడు మీ ఆత్మీయులమని చెప్పుకునేవారే మిమ్మల్ని కిందకు లాగడానికి ప్రయత్నిస్తారని మీరు గమనించే ఉంటారు. పొరుగువారి పరిస్థితి కూడా ఇంతే. మీరేదైనా తప్పు చేస్తే దాన్ని ఊరంతా చాటి చెప్పి మిమ్మల్ని బదనాం చేయాలని చూస్తుంటారు. తప్పు మీది కాదు. ఇవన్నీ విన్నాక నేనే తప్పు చేస్తున్నానా అని మీకనిపించవచ్చు. లేదు మిత్రులారా, మీది తప్పు కాదు. మీ చుట్టూ పాముల్లా దాగి ఉన్న ఆ విషపూరిత బంధాలదే తప్పు. కాని ఆందోళన చెందకండి. ఈరోజు నేను మీకు ఆచార్య చాణక్యుడు చెప్పిన 10 ముఖ్యమైన విషయాలను తెలియజేస్తాను. ఇవి ఈ మోసపూరిత బంధువుల నుండి, పొరుగువారి నుండి మిమ్మల్ని రక్షించడమే కాకుండా మిమ్మల్ని ఎంత శక్తివంతులుగా మారుస్తాయంటే ఒకరోజు అదే వ్యక్తులు మీ ముందు తలవంచక తప్పదు. ఇక సమయం వృధా చేయకుండా విషయంలోకి వెళదాం. ఈ విషయాలు మీకు నచ్చితే మీ ఊరి పేరును కమెంట్ సెక్షన్లో తప్పకుండా రాయండి. తద్వారా చాణక్యుడి ఆశీస్సులు, ఈ జ్ఞానం మీకు అందుతాయి. ఈరోజు ఈ వీడియోలో మనం ఎవరిని నమ్మాలి, ఎవరికి దూరంగా ఉండాలి అనే విషయాలను తెలుసుకుందాం. శతాబ్దాల క్రితం చాణక్యుడు చెప్పిన మాటలు నేటి కాలానికి కూడా ఎంతలా సరిపోతాయో అర్థం చేసుకుందాం. మనవాళ్ల ముసుగులో ఉన్న శత్రువులను ఎలా గుర్తించాలో నేర్చుకోవాలంటే ఈ వీడియో మీకు ఎంతో ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. సరే, ఇప్పుడు మొదలు పెడదాం రండి. చాణక్యుడు ఇలా అంటారు, సర్వే స్వార్థపరాయణః. అంటే ప్రతి మనిషి మొదట తన లాభం గురించే ఆలోచిస్తాడు. ఇది వినడానికి కొంచెం చేదుగా ఉండవచ్చు, కానీ ఇదే జీవితం యొక్క అతిపెద్ద సత్యం. మీరు ఒకరిని ఎంత ప్రేమించినా లేదా వారి కోసం ఎన్ని త్యాగాలు చేసినా వారి సొంత లాభం విషయానికి వచ్చేసరికి తరచుగా ప్రజలు మీ గురించి ఆలోచించడం మానేస్తారు. చివరికి ఒక్కోసారి తల్లిదండ్రులు, తోబుట్టువులు లేదా జీవిత భాగస్వామి కూడా తమ అవసరం కోసం బంధాలలోని భావోద్వేగాలను మర్చిపోతుంటారు. సో ఇప్పుడు ఒకసారి ఆలోచించండి. రక్త సంబంధాలే సమయం వచ్చినప్పుడు మారిపోతుంటే బయటి ప్రపంచం మరియు మిగిలిన ప్రజల నుండి మనం ఏం ఆశించగలం? అయితే ఆచార్య చాణక్యుడికి ఈ నిజం చాలా బాగా తెలుసు. సమాజంలో ప్రతి బంధం ఒక రకమైన ఇవ్వడం తీసుకోవడం మీద ఆధారపడి ఉంటుందని ఆయన నమ్మేవారు. మీరు అవతలివారికి ఏదో ఒకటి ఇస్తున్నంతకాలమే, అది మీ ప్రేమైనా, డబ్బైనా, గౌరవమైనా లేదా ఏదైనా సౌభర్యమైనా అప్పటివరకే ఆ బంధం నడుస్తుంది.
మీరు ఇతరులకు సహాయం చేయడం లేదా వారికి ఇవ్వడం ఆపిన వెంటనే ఎదుటి వ్యక్తి మారిపోతాడు. అందుకే చాణక్యుడు మళ్లీ మళ్లీ హెచ్చరిస్తున్నారు. జనం మీతో ఉంటున్నారంటే అది మిమ్మల్ని ఇష్టపడి అని పొరపాటు పడకండి. బహుశా వారు మీ దగ్గర ఉన్నది కేవలం మీరు వారి పనికి వస్తారని మాత్రమే కావచ్చు. ఇది వినడానికి చాలా చేదుగా ఉంటుంది. కానీ మీరు దీన్ని ఈరోజు గ్రహించకపోతే రేపు ఎవరో ఒకరు మీ వారై ఉండి మిమ్మల్ని మోసం చేస్తారు మరియు అప్పటికి చాలా ఆలస్యమైపోతుంది. అందుకే మీరు మిమ్మల్ని మోసం నుండి కాపాడుకోవాలంటే మొదట ఈ చేదు నిజాన్ని అంగీకరించడం నేర్చుకోండి. ఈ ప్రపంచం భావోద్వేగాలతో నడవదు, తన స్వార్థంతో నడుస్తుంది. చాణక్యుడి మొదటి మరియు అతిపెద్ద పాఠం ఇదే: సత్యాన్ని అంగీకరించండి. పొరుగువారి అసూయ. ఫ్రెండ్స్, మీ విజయాన్ని చూసి మొదట మీ పొరుగువారే కుళ్ళుకుంటారు అని చాణక్యుడు అంటారు. దీనికి కారణం వారు మిమ్మల్ని ప్రతిరోజూ చూస్తారు. మీ జీవనశైలి, మీ బట్టలు, మీ కారు మరియు మీ ఇంటికి వచ్చే అతిథులు. మీ చిన్న సంతోషం కూడా వారిని ఇబ్బంది పెడుతుంది. వారు మిమ్మల్ని పలకరించినప్పుడు నవ్వుతారుగాని వారి మనసులో అసూయ మంటలు రగులుతూనే ఉంటాయి. ఇదే అసూయ మెల్లగా ద్వేషంగా మారి మరియు అవకాశం దొరికిన వెంటనే వారు మీ మీద విషం చిమ్మడం మొదలుపెడతారు. ప్రదర్శన కోసం అభినందనలు. ఉదాహరణకు, మీరు మీ కష్టార్జితంతో ఒక కొత్త కారు కొన్నారనుకోండి. జనం మిమ్మల్ని అభినందించడానికి వస్తారు. కాని పొరుగువారేమంటారు? వారేమంటారంటే, కారైతే బాగుందిగాని ఈ రోజుల్లో ఈఎంఐ మీద ఇది చాలా సులభంగా దొరుకుతుందని విన్నాను అంటారు. దీన్నే దాగి ఉన్న అసూయ అంటారు. ఇది పైకి తియ్యగా కనిపిస్తుంది, కాని లోపల యాసిడ్లా చేదుగా ఉంటుంది. ప్రజల ఈ ఆలోచనా విధానాన్ని చాణక్యుడు చాలా బాగా అర్థం చేసుకున్నారు. మిమ్మల్ని చాలా దగ్గరగా గమనించే వ్యక్తికే మీ బలహీనతలు తెలుస్తాయి మరియు అతనే మీకు అతిపెద్ద ముప్పుగా మారగలడు. అందుకే చాణక్యుడు సలహా ఇస్తున్నారు: పొరుగువారితో కలిసి ఉండండి, కానీ మీ మనసులోని విషయాలను ఎప్పటికీ వారికి చెప్పకండి. వారితో నవ్వుతూ కలవండి, కానీ మీ రహస్యాలను దాచి ఉంచండి. ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి, మిమ్మల్ని దగ్గరగా చూస్తున్న వ్యక్తి అయితే మీ రక్షకుడవుతాడు, లేదా మీ అతిపెద్ద శత్రువవుతాడు. రక్త సంబంధాలు ఎప్పుడూ మోసం చేయవని మీరు వినే ఉంటారు. కానీ చాణక్యుడు దీనితో పూర్తిగా విభేదిస్తారు. స్వార్థం ఉన్నంతవరకే రక్త సంబంధం కూడా నిలుస్తుందంటారు. బంధువుల యొక్క అతిపెద్ద లక్షణం వారి తీయ మాటలు. వారు మీ ముందు మిమ్మల్ని పొగుడుతారు. వావ్ భయ్యా, ఏం ఎదుగుదల మీది, నిజంగా గర్వంగా ఉంది. కాని మీరు అటు తిరగ్గానే అదే వ్యక్తులు మీ మీద విషం చిమ్మడం మొదలుపెడతారు. అవున్లే, డబ్బైతే వచ్చింది, కాని చూడండి అహంకారం కూడా వచ్చేసింది అనుకుంటారు. చాణక్యుడంటారు, అపేక్ష యా విపత్తికాలే బంధు బంధు నచాన్యథ. దీనర్థం ఏమిటంటే, నిజమైన బంధువంటే కష్టంలో తోడు నిలిచేవాడు. మిగిలిన వారందరూ పేరుకే బంధువులు. నేటి కాలంలో ఏదైనా కష్టం వచ్చినప్పుడు బంధువు మొదట చెప్పేది, మాకు అస్సలు ఏమీ తెలీదు, లేదా మేము సహాయం చేయగలిగితే బాగుండేది, కానీ ఇప్పుడు మేమే ఇబ్బందుల్లో ఉన్నాం అని చేతులు దులిపేసుకుంటారు. సో ఈ రోజుల్లో చాలా బంధాలు కేవలం లోకానికి చూపించుకోవడానికే మిగిలిపోయాయి. పెళ్లిళ్ళు, వేడుకలు లేదా ఏదైనా ఫంక్షన్కి అందరూ వస్తారు. కానీ నిజంగా సహాయం అవసరమైనప్పుడు అదే వ్యక్తులు మీ ఫోన్ ఎత్తడం కూడా ముఖ్యమనుకోరు.
ఆచార్య చాణక్యుడు ఈ ఆలోచనను చాలా కాలం ముందే అర్థం చేసుకున్నారు. బంధాలను దేవుడిలా చూసేచోటే బంధాల పేరుతో ఎక్కువ మోసాలు జరుగుతాయని ఆయన అంటారు. అందుకే అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే ప్రతి బంధువు మీవాడు కాదు. ప్రతి బాబాయి, అన్న లేదా మామ నిజంగా మీ మేలు కోరుకోరు. చాలాసార్లు అతిపెద్ద ముప్పు మనం మనవాళ్లు అనుకునేవారి నుండే ఉంటుంది. చాణక్యుడంటారు, ఏ వ్యక్తైతే తన స్వశక్తి మీద బ్రతుకుతాడో అతనే అత్యంత బలవంతుడు. ఇతరుల సహాయం మీద ఆధారపడేవాడు ఎప్పుడూ అవమానాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. తరచుగా మనకనిపిస్తుంది, కష్టం వచ్చినప్పుడు స్నేహితులు, బంధువులు లేదా పొరుగువారు తోడు వస్తారని. కాని చెడుకాలం వచ్చినప్పుడు అసలు విషయం తెలుస్తుంది, ఎవ్వరూ తోడు నిలవరు. అందుకే చాణక్యనీతిలో ఒక పెద్ద మంత్రం ఉంది: ఎవరి నుండి ఏమీ ఆశించకండి, ఎందుకంటే ఆశలే ఎక్కువ దుఃఖాన్నిస్తాయి. తన కాళ్లమీద తాను నిలబడేవాడినే ప్రపంచం గౌరవిస్తుంది. మీరు మాటిమాటికి ఇతరులను సహాయం అడిగితే ప్రజలు మిమ్మల్ని భారం అనుకుంటారు. కాని మీరు మీ పోరాటాన్ని మీరే చేస్తే అదే ప్రజలు మిమ్మల్ని గౌరవిస్తారు. ఒక మాట ఎప్పుడూ గుర్తుంచుకోండి, మీరు విజయవంతంగా ఉన్నంతకాలం అందరూ మీతో కనిపిస్తారు. కాని మీరు కింద పడగానే అందరూ మాయమైపోతారు. మరియు కొందరు వ్యక్తులు మీ గురించి చెడుగా మాట్లాడ్డం కూడా మొదలుపెడతారు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో చాణక్యుడి సలహా ఏంటంటే ఆత్మనిర్భరంగా ఉండడం. ఎవరి అవసరం పడకుండా మిమ్మల్ని మీరే అంత సమర్థులుగా చేసుకోండి. ఎందుకంటే ఆత్మనిర్భర వ్యక్తిని ఎవ్వరూ వంచలేరు, ఎవ్వరూ విరచలేరు. ఇతరుల సహాయం దొరికితే సరే, కాని ప్లాన్ ఎప్పుడూ ఎవ్వరూ రాను అనే విధంగానే చేసుకోండి. తద్వారా ప్రపంచం మిమ్మల్ని వదిలేసినా మీరు ధైర్యంగా నిలబడగలరు. ఇదే నిజమైన శక్తి. ఇదే చాణక్యుడి ఆత్మనిర్భరతా మంత్రం. చాణక్యుడంటారు, మనసులోని మాటను వేరొకరికి చెబితే అది మీ బలహీనత వచ్చు. ఎందుకంటే మాటలు ఒకసారి బయటకు వస్తే అవి వెనక్కి రావు మరియు ఉద్దేశాలు మారడానికి ఎంతో సమయం పట్టదు. నేటి కాలంలో చాలామంది అనుకుంటారు, నాకేం భయం, నా దగ్గర దాచుకోవడానికి ఏమీ లేదు అని. కాని ఇదే ఆలోచన అతిపెద్ద పొరపాటు. మీరు ఎప్పుడైనా గమనించారా, మీరు మీ మనసులోని మాటలను ఒక ఆత్మీయుడికి చెప్పినప్పుడు కొంతకాలం తర్వాత అవే మాటలు మీ మీదకు వస్తాయి. మీ బలహీనతలు, మీ సమస్యలు, మీ అభద్రతా భావాలు అన్నీ ప్రజలకు ఒక గాసిప్లా మారిపోతాయి. అందుకే చాణక్యుడంటారు, బుద్ధిమంతుడు తన రహస్యాలను తన దగ్గరే ఉంచుకుంటాడు. మీరు ఏం ఆలోచిస్తున్నారు, మీకు ఏం కావాలి, మీ తదుపరి ప్లాన్ ఏంటి, ఈ విషయాలు ఎదుటి వ్యక్తికి ముందే తెలిసిపోతే అతను దాన్ని ఎగతాళి చేస్తాడు లేదా ఆపడానికి ప్రయత్నిస్తాడు.
ఎందుకంటే మౌనం యొక్క శక్తి తక్కువ మాట్లాడ్డం మరియు సురక్షితంగా ఉండటం. తక్కువ మాట్లాడే వ్యక్తి సురక్షితంగా ఉంటాడని చాణక్యుడు చాలా ఒత్తిడి చేసి చెబుతారు. ఎందుకంటే ఈ ప్రపంచం మీ మాటల్నే పట్టుకుని వాటితో ఆడుకుంటుంది, మీ భావాలను గాయపరుస్తుంది మరియు మీ నమ్మకాన్ని వాడుకుంటుంది. అందుకే మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడం నేర్చుకోండి. మీ ప్రతి విషయాన్ని ప్రతి ఒక్కరికీ చెప్పాల్సిన అవసరం లేదు.
కొన్ని విషయాలు మీ మనసులోనే ఉంటే మంచిది. ఎందుకంటే ప్రతి నవ్వే వ్యక్తి మీ మేలు కోరుకునే శ్రేయోభిలాషి కాదు. చాణక్యుడంటారు, సమయమే అతిపెద్ద పరీక్ష తీసుకుంటుంది. ఎవరు నిజంగా మీవారో, ఎవరు మీ వారైనట్లు నటిస్తున్నారో సమయమే బయటపెడుతుంది. జీవితంలో చాలా బంధాలు బయటికి చాలా బావున్నట్లు కనిపిస్తాయి. కానీ లోపల వాటిలో ఎటువంటి అనుబంధం ఉండదు. మీ చుట్టూ ఇలాంటివారు చాలామంది ఉంటారు. వారు మీతో నవ్వుతూ, ఆడుతూ, కలిసి తింటూ మీ యోగక్షేమాలు అడుగుతుంటారు. కానీ మీరు మిమ్మల్ని ఈ ప్రశ్న అడగాలి: ఈ వ్యక్తులు మీ చెడుకాలంలో మరియు దుఃఖంలో కూడా మీతో నిలబడతారా? చాణక్యుడు ఒక లోతైన మాటంటారు, నీ దగ్గర ఏమీ లేనప్పుడు నీ దగ్గర ఎవరుంటారో వాళ్లే నీ వాళ్లు. మీ దగ్గర డబ్బు, పవర్, హోదా ఉన్నంతవరకు నకిలీ బంధాలు కూడా నిజమైనవిగా అనిపిస్తాయి. కాని సమయం పాడవగానే ముసుగులు తొలగిపోతాయి మరియు అసలు రంగులు బయటపడతాయి. మీ అనారోగ్యంలో ఎవరు తోడుంటారు? మీ కష్టంలో ఎవరి ఫోనొస్తుంది? మీరు అడగకుండానే ఎవరు సహాయం చేస్తారు? ఇదే నిజమైన బంధాల గుర్తింపు. మిగిలిన వారందరూ కేవలం ఫోటోల కోసం, స్వీట్ల కోసం వచ్చేవారే మరియు వెనుక మాట్లాడుకునేవారే. చాణక్యుడు మళ్లీ మళ్లీ హెచ్చరిస్తున్నారు, బంధాలు రక్తంతో కాదు, ప్రవర్తనతో ఏర్పడతాయి మరియు అసలు ప్రవర్తన సమయం వచ్చినప్పుడే కనిపిస్తుంది. అందుకే కళ్ళు మూసుకుని ఎవర్నీ నమ్మకండి. బంధాలకు సమయం ఇవ్వండి, పరీక్షించండి. ఎందుకంటే సమయం కంటే ముందే ఒకరికి హృదయాన్నిస్తే తరువాత అదే వ్యక్తి హృదయాన్ని ముక్కలు చేయవచ్చు. చాణక్యుడి మాటలు కేవలం వినడానికే కాదు, జీవితంలోని ప్రతి పోరాటాన్ని గెలవడానికి ఒక మార్గం. మీ బంధువులు, పొరుగువారు లేదా స్నేహితులు మీతో లేరని అనిపించినప్పుడు భయపడకండి మరియు మీరు ఒంటరి అని అనుకోకండి. ఆచార్య చాణక్యుడంటారు, మీ దగ్గర తెలివితేటలు, జాగ్రత్త మరియు ఆత్మనిర్భరత ఉంటే మీరు ప్రపంచంలోని ఏ కష్టాన్నైనా ఎదుర్కోగలరు మరియు గెలవగలరు. మొదటి అడుగు, మీమీద మీరు నమ్మకం ఉంచుకోవడం. మీరు మీ శక్తిని గుర్తించి మీ అడుగులను బలోపేతం చేసుకోవాలి. ఇతరుల ఆశలు మరియు నమ్మకం కంటే మీ కష్టం మీద, మీ బుద్ధి మీద విశ్వాసం ఉంచండి. ఒంటరిగా నడవడం కష్టమే అని సందేహం లేదు, కాని ఇదే మీ అతిపెద్ద శక్తి అవుతుంది. రెండవ విషయం, మీ మనసులోని మాటలను ప్రతి ఒక్కరికీ ఓపెన్గా చెప్పకండి. తన రహస్యాలను దాచి ఉంచుకునే వ్యక్తి సురక్షితంగా ఉంటాడని చాణక్యుడంటారు. అందుకే మీరు ముందు ఏం చేయబోతున్నారు, మీరు ఏం సాధించాలనుకుంటున్నారు మరియు మీ లోపాలు ఏంటి, ఈ విషయాలను మీ దగ్గరే ఉంచుకోండి. అందరికీ అన్నీ చెప్పేయడం మిమ్మల్ని ఇబ్బందుల్లోకి నెట్టవచ్చు. మూడవది, జాగ్రత్తగా బంధాలను ఏర్పర్చుకోండి. ప్రతి ఒక్కరినీ నమ్మకండి. బంధాలను పరీక్షించే పని సమయం మరియు ప్రవర్తనతో చెయ్యండి. మీ కష్టకాలంలో ఎవరు నిలబడతారో వారే మీవారు, మిగిలినవారు కేవలం పేరుకే. నాలుగవది మరియు అతి ముఖ్యమైనది, మీ కాళ్లమీద మీరు నిలబడ్డం నేర్చుకోండి. ఇతరుల నుండి సహాయం ఆశించడం మానేయండి. తనను తాను రక్షించుకోవడం తెలిసిన వ్యక్తి అసలు విజయాన్ని సాధిస్తాడని చాణక్యమంటారు. అందుకే మీ శక్తిమీద నమ్మకం ఉంచండి మరియు ఆత్మనిర్భరంగా ఉండండి. ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి, ఈ ప్రపంచం స్వార్థంతో నడుస్తుంది, కానీ మీరు మీ స్వార్థాన్ని నియంత్రించుకోవచ్చు. చాణక్య నీతులను పాటించి మిమ్మల్ని మీరు బలంగా, తెలివిగా మరియు విజయవంతంగా మార్చుకోవచ్చు.
కాబట్టి ఇప్పుడు మీరే ఆలోచించండి, కేవలం అవసరమైనప్పుడే మిమ్మల్ని గుర్తుచేసుకునే ఆ బంధాలను మీరు ఇంకా నమ్ముతారా? మీ బాధలో మాయమై మీ విజయంలో అసూయపడే ఆ పొరుగువారిని మరియు బంధువులను ఇంకా మీవారనుకుంటారా? ఇప్పుడు సమయం వచ్చింది. మౌనం వీడడం కాదు, మౌనంగా ఉంటూ తెలివైనవారు కావడం. మాటలతో సమాధానం చెప్పడం కంటే మీ పద్ధతి మరియు మీ పనితో సమాధానం చెప్పండి అని చాణక్యుడంటారు. భావోద్వేగాల్లో కొట్టుకుపోకుండా మీ బుద్ధి మరియు తెలివితేటలతో పనిచేయండి. ప్రపంచాన్ని మార్చడం మీ చేతుల్లో లేదు, కానీ మిమ్మల్ని మీరు బలోపేతం చేసుకోవడం పూర్తిగా మీ చేతుల్లోనే ఉంది. మీ నిర్ణయాలలో తొందరపడకండి, ఆలోచించి అడుగువేయండి. మీ దారిని మీరే ఎంచుకోండి. దానిమీద మీరు ఒంటరిగా ఉన్నా సరే. గుర్తుంచుకోండి, ఒంటరిగా నడిచేవాడే ప్రపంచం కంటే భిన్నంగా ఆలోచిస్తాడు మరియు అలా భిన్నంగా ఆలోచించే వ్యక్తి ఒకరోజు చరిత్ర సృష్టిస్తాడు. సో ఫ్రెండ్స్, చాణక్యుడి నియమాలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.